హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి సొరకాయ గారెలు చేస్తున్నాను అనమాట. ఒక కప్పు సొరకాయ తురుము తీసుకున్నా, ఒక హాఫ్ కప్పు పాలకూర తురుము, ఒక 2 పిడికిలంతా ఉల్లిగడ్డ తరుగు అంటే స్ప్రింగ్ ఆనియన్స్ తీసుకున్నాను అనమాట. 2 పిడికిలు అయితే అది కూడా ఒక హాఫ్ కప్ అవుతుంది. ఇంకా తర్వాత ఒక పిడికడంతా కరివేపాకు కొత్తిమీర తీసుకున్నా, కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకోవాలి ఒక స్పూన్ అంతా, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 5-6 పచ్చిమిరపకాయలు కచ్చపచ్చ మిక్సీ పట్టి వేసుకోవాలి. ఒక 50 గ్రాములు పల్లీలు వేయించి కచ్చపచ్చ మిక్సీ పట్టి వేసుకోవాలి. 50 గ్రాములు పెసరపప్పు, ఇవన్నీ కలిపి 1.5 కప్ అయినాయి. బియ్యం పిండి కూడా 1.5 కప్ వేసుకోవాలి. ఒక కప్పు సొరకాయ తురుము అయితే ఆకుకూరలు అవన్నీ కలిపి ఒక హాఫ్ కప్ అయినాయి. బియ్యం పిండి కూడా 1.5 కప్పు తీసుకున్నా నేను. తీసుకొని ఒక 3 స్పూన్లు ఉప్పు వేసుకున్నాను అనమాట. తగినంత ఉప్పు మనం తినేదాన్ని బట్టి, కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. మనం తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోవాలి. వేసుకొని వాటర్ అసలు వేయొద్దు. సేమ్ 1.5 కప్పు ఆ తురుము అయితే 1.5 కప్పు బియ్యం పిండి కరెక్ట్ సరిపోతుంది. నేను అన్నీ ఒక దగ్గర పోసి చూపిద్దామంటే మళ్ళీ అన్నీ అర్థం కావాలి కదా. ఉల్లిగడ్డ, స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పల్లీలు, పెసరపప్పు, అందుకని నేను సపరేట్ సపరేట్గా చూపించిన అనమాట. ఇంకా వేసుకుంటే శనగపప్పు, నువ్వులు కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇంకా నేను ఇవన్నీ మంచిగా పిండి విసికినాక కొంచెం వాటర్ తక్కువైందనమాట. కొంచెం లైట్గా అట్లా స్ప్రింకిల్ చేసుకుంటూ, ఎక్కువ కాకుండా కొంచెం కొంచెం అట్లా పోసుకోవాలి. వాటరు పోసుకొని మంచిగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ లూజుగా కాకుండా పిండి కలిపి ఇట్లా ఒక దగ్గరికి అదుముకోవాలన్నమాట. ఇట్లా ఈ కన్సిస్టెన్సీ ఇట్లా రావాలన్నమాట పిండి. అయితే ఇంకా ఇది బేషన్ పెద్దగా అయింది కదా, మా వంటబండ చిన్నగా ఉంటుంది అనమాట. అయితే ఇక పిండి విసకడానికి ఇలా రాదనేసి పెద్ద దాంట్లో విసికి ఇక చిన్న గిన్నెలు పెట్టి పెట్టిన అనమాట. ఇక చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. చిన్న చిన్న ఉండలు చేసుకొని ఒకటి కవరు, ఇట్లా బట్టల కవర్లు గిట్ల ఉంటాయి కదా, లేకపోతే పూరి ప్రెస్ అయినా చేసుకోవచ్చు. ఇక నేను పూరి ప్రెస్ ఉంది కానీ దాన్ని తీయలే అనమాట. కవర్ కట్ చేసి దానికి ఆయిల్ రాసి చేతికి కూడా ఆయిల్ రాసుకొని ఇట్లా చేసుకోవాలి. ఇవి పల్లీలు ఇవన్నీ వేసినాం కదా, ఇట్లా పలసగా రౌండ్గా రావు అనమాట. ఉల్లి తరుగు, పాలకూర, సొరకాయ తురుము ఇవన్నీ వేసినాం కాబట్టి కొంచెం మందంగానే వస్తుంది. అంత రౌండ్గా కూడా రౌండ్ షేప్ ఏం రాదు. ఫస్ట్ రెండు రెండు వేసుకున్నాను అనమాట. నేనైతే ఆయిల్ పోసి పెట్టిన పొయ్యి మీద ఆల్రెడీ, అది వేడయ్యేలోపు గారెలు చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నేను చూపిస్తాను లాస్ట్కు, తిన్న తర్వాతనే వాయిస్ ఓవర్ చెప్తున్నా వీడియోకి.
మంచిగా మొత్తం కలిపి ఒక ఎంత బాగానే అయింది, కిలో పిండి కంటే ఎక్కువనే అయింది. మొత్తం అయిపోయినాయి అనమాట మా ఇంట్లో సాయంత్రం వరకు. అంత టేస్ట్ ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. ఇక చేసుకొని మంచిగా ఇట్లా ఏమంటారు విరగకుండా మంచిగా వస్తాయి అనమాట. నూనెలో వేసుకోవాలి, వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి మరలేసుకోవాలి. మరలేసుకొని కొంచెం కలర్ వస్తే సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువ కలర్ కూడా అవసరం లేదు. ఈ కలర్ రాగానే తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి స్ప్రింగ్ ఆనియన్స్, సొరకాయ తురుము అవన్నీ మంచిగా కనిపిస్తుంది గారెలల్లా. పిల్లలకైతే పొద్దున తినొచ్చు, పెట్టొచ్చు. మంచిగా చిక్కటి పెరుగు, అందులో కొంచెం జీలకర్ర పొడి, ఉప్పు వేసుకొని సొరకాయ గారెలు తింటే చాలా చాలా బాగుంటుందండి. చాలా సూపర్గా ఉంటుంది. ఇక నేను అవన్నీ ఏం చూపించలేదు కానీ చెప్తున్నా, ఎవరన్నా తినాలనుకుంటే కొంచెం జీలకర్ర పొడి, ఉప్పు వేసుకొని చిక్కగా మంచిగా వేసుకొని పెరుగు ఈ సొరకాయ గారెలు అద్దుకొని తింటే చాలా చాలా బాగుంటుంది అన్నమాట. ఇగో ఇన్ని ఈ గారెలు ఈ బేషన్ నిండా అయినాయి, మా ఇంట్లో అయిపోయినాయి అనమాట. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. మీరు కూడా చేయండి ఇట్లా. కరెక్ట్ రౌండ్గా అయితే రావు, కొంచెం మందంగానే వస్తాయి. చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లా వచ్చినాయో. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching.